Hi guys, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. బాగున్నారా? బాగుండాలి. ఈరోజు మీకు ఒక డ్రెస్ అనేది చూపిస్తానండి. ఆ డ్రెస్ ఏంటంటే కొన్నది కాదు, నేను ఓన్గా స్టిచ్ చేసుకున్నాను. కలీ డ్రెస్ అనమాట. మనకి నారాయణపేట స్టైల్లో హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి కదండి, వాటిలో ఒక శారీ తీసుకున్నాను నేను. దీని అరౌండ్ ప్రైస్ వచ్చి నాకు ఫైవ్ ఫిఫ్టీ అట్లా పడింది. చాలా బాగుంది. కలర్ ఎవర్ గ్రీన్ అండి. ఎప్పటికీ దీని మీద కలర్, ఈ కలర్ మీద ఇంట్రెస్ట్ తగ్గదనమాట. అంత మంచి కలరు, గోల్డ్ గ్రీన్ మెరూన్ కాంబినేషన్తో వచ్చిందనమాట. నేను ఈ పళ్ళు పార్ట్ని ఏం చేశానంటే చున్నీగా కన్వర్ట్ చేసుకున్నాను. ఒకవైపు బార్డర్ వచ్చింది, రెండో వైపు బార్డర్ రాలేదు నాకు. నేనేం చేశానంటే మిగిలిన ముక్కలో ఇంచి ఆ బార్డర్ పీస్ తీసి నేను చున్నీకి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి రెడీమేడ్ డ్రెస్సులు కూడా ఈ లెంత్లోనే చున్నీస్ అనేవి ఇస్తున్నారండి. మనం టూ సైడ్స్ వేసుకోవచ్చు, వన్ సైడ్ వేసుకోవచ్చు. బ్యాక్ డీప్ నెక్ పెట్టుకున్నాను, ఫ్రంట్ ఏమో స్క్వేర్ నెక్ ఇచ్చాను. చాలా బాగా వచ్చిందండి ఫిట్టింగు. నా నేను చాలా జిడ్డుగా ఉన్నాను. మీరు ఏ మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు వీడియో చేయొచ్చు అనొచ్చు, కాదండి కుట్టాను. కుడుతూనే దీన్ని వేసేసుకుని ఎట్లా ఉంది ఏంటో చూపించాలని ఆత్రంతో డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. అవుట్ఫిట్ అయితే సూపర్గా వచ్చింది, ఫిట్టింగ్ అది బాగుంది. దీనికి నేను బార్డర్ కట్ చేయకుండా కలీ డ్రెస్ అనేది కుట్టాను అనమాట. చూసారా వేసుకుని ఎలా ఉందో.
దీని బాడీ పార్ట్కి ఏమో కాటన్ లైనింగ్ వేసా, కింద ఏమో క్రేప్ లైనింగ్ అనేది వేసానండి. చాలా బాగా వచ్చింది అవుట్ ఫిట్టింగ్. హ్యాండ్స్ కూడా చిన్న బార్డర్ పెట్టుకున్నాను. నెక్ను కొంచెం హైలైట్ చేయాలని షుగర్ బీడ్స్ తోటి పూసలతోటి నేను టూ బార్డర్స్ మిక్సింగ్ ఉన్న బార్డర్ వేసి దానికి స్టిచ్ చేసుకున్నాను. I hope ఈ వీడియో నచ్చినట్టయితే యాజ్ యూజువల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.